దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం నలభై ఏడు. శ్రీ గణేశాయ నమః, సరస్వతి అయిన శ్రీ గురుభ్యో నమః. నిన్నటి వరకు నలభై ఆరో అధ్యాయం విన్నారు. ఈ రోజు నలభై ఏడో అధ్యాయం ప్రారంభం కానున్నది. కథారంభం. నామధారకుడు కోరిన ప్రకారం అటుపై కథే సిద్ధయోగి ఇలా వివరించి చెప్పారు. నేనెంతో అదృష్టవంతుని కనుకనే ఈ కథ పట్ల ఇంత శ్రద్ధాభక్తులు కలిగాయి. ఈ కథను వినడం వల్ల పతితులు కూడా పావనులవుతారు. ఒకప్పుడు దీపావళి పండుగ ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని భిక్షకు ఆహ్వానించాలని గంధర్వపురం వచ్చారు. ఆ ఏడుగురు చుట్టుపక్కల ఏడు గ్రామాల పెద్దలు. వారి ప్రార్థన విని స్వామి, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యం? అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదన్నాం కనుక మీలో మీరు సంప్రదించుకుని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి రాగలం అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు స్వామి ఏడుగురు స్వామి తమ అంతటి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకోసాగారు. వారు ఎంతకీ ఒక నిశ్చయానికి రాకపోయేసరికి స్వామి నవ్వుతూ, వారిని వాదించుకోవడం ఎందుకు? మీ అందరి మాపై నమ్మకం విశ్వాసం ఉంచి విశ్వాసం ఉన్నది గనక ఈ విషయం మా ఇష్టానికి విడిచిపెట్టండి. ఆ రోజు మాకు తోచిన వారింటికి మేమే వస్తాం అన్నారు. అప్పుడు ఆ భక్తులు నమస్కరించి, స్వామి, మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచగా మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు. కానీ స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు. వారిలో పేదవారయ్యే మేము పేదవాళ్ళమని మమ్మ ఉపేక్షించవద్దు. అలనాడు శ్రీకృష్ణుడు రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించిన అతని పదవినెంచక తమదే తమదేననుకున్న నిరుపేదైన విదురుని ఇంటికే భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా. అలాగే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుంచవద్దు అని ఎవరి వారి వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, ఆనాడు మాకై మేమే రాగలం, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారేమోనని సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరిని పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికి వస్తాం, కానీ ఈ మాట ఇంకెవ్వరికీ చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళు ఎవరికి వారి స్వామి తన ఇంట్లోకి రాగలరని తలిచి ఇతరులు మేము చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ స్వామి పండుగ నాడు ఏ ఊరు వెళ్తారని అచ్చటి వారందరికీ తెలిసిపోయింది. గంధర్వపుర వాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన్న తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని బతిమాలుకున్నారు. వారితో స్వామి, మేము ఈనాడు ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం.
అని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు. చివరకు ధనత్రయోదశి రాగానే ఆ రోజు ఈ ఏడుగురు గ్రామాల పెద్దలు శ్రీగురు తప్పగా తమ ఇంటికి రాగలరని తలిచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామిని ఘనస్వాగతం పూజలు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలో శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడికి వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు. ఆనాడు సాయంత్రం మంగళస్నానం చేసే సమయంలో శ్రీగుడు ఏడు రూపాల్లో ఏడు గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ ఎనిమిదో రూపంలో గంధర్వపురంలోనే తమ మఠంలోనే ఉండి అచ్చటి వారి పూజలు అందుకున్నారు. కొద్ది రోజులు అయ్యాక ఒక గ్రామం నుండి వెళ్ళిన ఒక ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరో గ్రామానికి పోకుండా ఉండిపోయింది. అయినప్పటికీ ఒక కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామి కార్తీక పౌర్ణమి దీపతోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. వారందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాల్లో జరిగిన ధనత్రయోదశి ఉత్సవం విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలు ఒకరు నమ్మలేను అని తోచాయి. ఎవరి వారు శ్రీగురు తమ ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు. ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న సాలువలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాట నిజమని నిరూపించుకోలో నిర్మించుకోగలమనుకు అంటున్నారు. ఎవరికి వారే ఆనాడు స్వామికి సమర్పించుకున్న సాలువలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాట నిజమని నిరూపించుకో చూశారు. అదంతా వింటున్న గంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? దీపావళి నాడు స్వామి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామిని మేమే కదా అక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాం అని సమాధానం ఇచ్చారు. అప్పుడు స్వామి, మీరు వాదలాడుకోవద్దు, మీలో ఎవరూ అబద్ధం చెప్పట్లేదు, మేము అంతటా ఉన్నాం కదా అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారని రహస్యం బయటపడింది. అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తామెన్నడూ కనివిని ఎరుగమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులు పన్నా వర్ణించ సాధ్యం కాని ఈ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషుని మాత్రం సాధ్యమని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీగుని స్మరణ మించిన జ్ఞానమేమున్నది? శ్రీగుడే త్రిమూర్తి స్వరూపం, ఆయన మించిన దైవమే లేడు. ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీగురి పాదసేవ మించిన నావయే లేదు, గురుకథామృతాన్ని మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం నలభై ఏడు ముగిసింది. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరీగా కలుసుకుందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి దత్తాత్రేయ స్వామి పారాయణాన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఆ దత్తాత్రేయ స్వామి పారాయణం శ్రద్ధగా విని దత్తాత్రేయుడి యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతాయ నమః. శ్రీ గురుభ్యో నమః.